హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న నల్లేరుతో రోటి పచ్చడిని ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఈ నల్లేరు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. జాయింట్స్ మధ్య ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గించడం ద్వారా వయసుతో పాటు వచ్చే జాయింట్ పెయిన్స్ని ఇది తగ్గిస్తుంది. నేను చూపించిన విధంగా ఈ నల్లేరుని కట్ చేసుకోవాలి. దీనికి కాస్త దురదను కలిగించే గుణం ఉంటుంది. కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని జాయింట్ దగ్గర ఇలా కట్ చేసుకుంటే ఈనెల్లాగా వచ్చేస్తాయండి. రెండు వైపులా అలా ఈనెలు తీసేసుకుని కట్ చేసుకుని దీనికి ఆకులు కూడా యూజ్ అవుతాయి. వాటిని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీ తీసుకుని ఆయిల్ వేసుకుని 2 టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు తీసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటే ఒక పావు స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ నల్లేరుని తీసుకోవటం వల్ల బోన్స్కి కాల్షియం అబ్జార్ప్షన్ కూడా పెరుగుతుందంటండి. వీటి షేప్ కూడా అలాగే ఉంది కదా, బోన్ అండ్ జాయింట్ లాగా. ఇంకా తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్లేమ్ లోలో పెట్టుకుని ఫ్రై చేసుకుని తీసుకుని చల్లారనివ్వాలి. అదే ఆయిల్లో మన స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోవాలి. నేను ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ నల్లేరు కూడా ఒక కప్ అయింది కదండి, దీన్ని కూడా దీంతో పాటే వేసి ఫ్రై చేసుకోవాలి. ఆకుల్ని కూడా కడిగి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి స్లోగా. దీనికి దురద కలిగించే లక్షణం ఉంటుందని చెప్పాను కదండి, అందువల్ల ఇది లోపల వరకు బాగా మగ్గాలన్నమాట. ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ టొమాటోలని కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇది మగ్గటానికి ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకుని మూత పెట్టుకుని దీన్ని బాగా మగ్గనివ్వాలి. కాస్త పసుపు కూడా యాడ్ చేశాను. వీటన్నిటినీ ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. వస్తే మగ్గిపోయిందండి. ఇప్పుడు దీనిలో కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. మరి పులుపు ఎక్కువ అవ్వకుండా కాస్త యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ముందు వేయించుకున్న పల్లీలు, ధనియాలు వీటిని మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ అయిన తర్వాత ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవి గ్రైండ్ అయిన తర్వాత మనం చల్లార పెట్టుకున్న ఈ నల్లేరు కాడల్ని దీంట్లో వేసుకుని కాస్త సాల్ట్ యాడ్ చేసుకోవాలి. టమాటాలు మగ్గేటప్పుడు యాడ్ చేసాం కదండి, చూసుకుని వేసుకుని దీన్ని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని పోపు పెట్టుకోవాలి.
ఈ నల్లేరుని వజ్రవల్లి అని కూడా పిలుస్తారండి. ఇది ఓన్లీ జాయింట్ పెయిన్స్కే కాకుండా కంటిన్యూస్గా మానకుండా వచ్చే దగ్గు, ముఖ్యంగా పొడి దగ్గు తగ్గటానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. చిన్నప్పుడు ఇంట్లో ఎవరికి దగ్గు వచ్చినా మా అమ్మ దీన్నే తీసుకొచ్చి ఇలా చట్నీ కానీ రొట్టెలాగా కానీ వేసి పెట్టేదన్నమాట. చాలా రిలీఫ్ ఉండేది. ఇప్పుడు పోపులో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చట్నీలో వేసి మిక్స్ చేసుకోవటమే. మన హెల్దీ అండ్ టేస్టీ నల్లేరు కాడల పచ్చడి రెడీ అయిపోయిందండి. ముఖ్యంగా ఫ్రాక్చర్స్ అయిన వాళ్ళకి దీన్ని పెడితే ఎముకలు త్వరగా అతుక్కుంటాయంటండి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ నల్లేరు పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.